హాయ్, ముందుగా మీ అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు విశ్వకర్మ మహాయజ్ఞం చేసుకుంటున్నాం మనం, హోమం అవన్నీ చేసుకుంటున్నాం. విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇలా ఒక గుడిలో ఇలా చేశారు. పూజలన్నీ 5 కలశాలు పెట్టి, కొబ్బరికాయలు కొట్టి మొత్తం అంతా పద్ధతి ప్రకారం చేశారు. ఇది పరమశివుడి గుడి, పరమేశ్వరుడి గుడి, ఇది విశ్వకర్మ గుడి, ఇది బ్రహ్మంగారి గుడి. ఈ మూడు ఇందులో ఉన్నాయన్నమాట. ఇలా పూజ అయిపోయిన తర్వాత మహాయజ్ఞం మొదలుపెట్టారు. ఇక్కడ ఇంతమంది జంటలు కూర్చుని నెయ్యితో యజ్ఞం చేస్తూ మంత్రాలతో విశ్వకర్మని చక్కగా పూజించారు. ఆ తర్వాత ఏం జరిగింది, చాలామంది వచ్చారు ఇక్కడికి చూడడానికి. ఇంకా వీళ్ళంతా కొంచెమే ఉన్నారు, అందరు కింద ఉన్నారు. తర్వాత మొత్తం పైకి వచ్చేసారు. అసలు ఇసుకేస్తే రారనంత జనం వచ్చారు. అయితే విశ్వకర్మ జయంతి ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలియదని నేను ఇలా పరిచయం చేస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి వస్తుంది, సెప్టెంబర్ 17. డేటు మారదు, ఎప్పుడూ అదే రోజు వస్తుంది కదా. ఇలా చాలామంది వేద పండితులు ఉన్నారు అక్కడ. వాళ్ళందరూ చాలా బాగా జరిపించారు. ఇలా యజ్ఞం అయిపోయిన తర్వాత పూర్ణాహుతిని తీసుకొచ్చి మొత్తం అందరూ కలిసి, అంటే వేదాలు చదువుతున్న బ్రాహ్మణులందరూ కలిసి దానిలో పూర్ణాహుతిని ఆహుతి చేశారు. యజ్ఞం మొత్తం అయిపోయిన తర్వాత ఇలా దానికి చాలా పద్ధతి ప్రకారం చేశారు అన్నీ. అందరూ పట్టుకుని ముందు చుట్టూరా ప్రదక్షిణ చేశారు. ఆ తర్వాత మెయిన్ పూజారి గారు అగ్నికి ఆహుతి చేశారు పూర్ణాహుతిని. పూర్ణాహుతిని అలా చేయడం చాలా గొప్ప విషయం అన్నమాట. అలా అందరూ కలిసి పూర్ణాహుతిని అగ్నికి సమర్పించారు. ఆ తర్వాత ధారాపాతంగా నెయ్యి అవన్నీ వేసి పూర్ణాహుతిని ఆహుతిగా ఇచ్చారు. ఆ తర్వాత అందరూ కలిసి పూర్ణాహుతి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. తర్వాత మహాప్రసాదం వచ్చింది. మహాప్రసాదాన్ని ఇలా తీసుకొచ్చారు. దేవుడికి నైవేద్యం నేను చూడలేదు కానీ, నేను వీడియో తీయలేకపోయాను కానీ, మహానైవేద్యం లోపల పెట్టిన తర్వాత దేవుడి గది తలుపులు మూసేశారు కొంతసేపు. ఆ తర్వాత నైవేద్యం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారు. ఇలా చాలా బాగా జరిగింది విశ్వకర్మ మహాయజ్ఞం ఇక్కడ. ఇలా ప్రధాన పూజారులు వాళ్ళందరూ చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా పాల్గొని ఇలా చేయడం, మేము చూడడానికి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా హారతి ఇచ్చేసారు. ఇలా అన్నీ మూడు ఉన్నాయి కదా, విశ్వకర్మ, బ్రహ్మంగారు, పరమేశ్వరుడు. ముగ్గురికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇలా మనకు కూడా ఇలా హారతి ఇచ్చి చూపించారు. బాగుంది.